గణపతి మూడో తారీఖునో ఐదో తారీఖునో ఎప్పుడో ఈ సినీ యాక్టర్లు అంతా ఒక సభ ఏర్పాటు చేశారు ఆ ఏర్పాటు చేయబడిన సభలో మీరు ఎక్కువగా ఎవరిని ఇష్టపడతారు మీ హీరోస్ ఎవరు సినిమా హీరోలు సినిమాల్లో పనిచేసే వాళ్ళు మీ హీరోలా మీ తల్లిదండ్రులు మీ హీరోలా దేవుడు మీ హీరోనా అని అడిగితే విచిత్రం ఏంటో తెలుసా సినీ యాక్టర్లే మా హీరోలు అని పదమూడు శాతం పెడితే మా అమ్మే మా మా నాన్నే మాకు హీరో అని మూడు శాతం పెడితే దేవుడు అనే స్థలానికి వచ్చేసరికి జీరో ఒక్కరు కూడా మాకు దేవుడు కావాలనల్లా మూడో తారీఖు ఐదో తారీఖు ఇది జరిగిందండి రెండు రోజులు గడిచేయో లేదో పట్టన పట్టణం తాగలబడింది పట్టన పట్టణం తాగలబడింది దేవుడిచ్చే ప్రతి దాన్ని ఉచితంగా అనుభవిస్తూ పీల్చే గాలి ఎవరి భిక్ష తినే మొద్ద ఎవరి భిక్షా నీ శరీరంలో ఉన్న ప్రతి అవయం ఎవరి భిక్ష నీ రూపురేఖలో ఎవరి భిక్ష నీ రాసిక రంధ్రాలలో ఊపిరి ఉందంటే అది దేవుని దానం కదా దేవుడు అనుగ్రహించిన ప్రతి దాన్ని అనుభవిస్తూ నాకు దేవుడు అక్కర్లేదంటే ఏం చేస్తాడు తెలుసు నువ్వే నాకు అక్కర్లేదురా నువ్వే నాకు అక్కర్లేదురాని దేవుడే గనక లాస్ ఏంజల్స్ కి ఏ గది పట్టిందో ఆ మాట